Rowdy star Vijay దేవరకొండకి ఇప్పుడు అర్జెంట్ గా ఓ హిట్ కావాలి. దీనికోసం మనోడు ఛత్రపతి సెంటిమెంట్ రిపీట్ చేస్తున్నాడట. ఇంతకీ రౌడీ హీరో ప్లాన్ ఏంటి?
Vijay Deverakonda గత ఏడాది ఖుషీ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా యావరేజ్ టాక్ సొంతం చేసుకుంది. Dear Comrade, World Famous Lover, Liger సినిమాలతో హ్యాట్రిక్ డిజాస్టర్లు ఖాతాలో వేసుకున్నారు. వాటి తర్వాత ఖుషీ మూవీ విజయ్కి కొంత ఉపశమనం కలిగించింది. సూపర్ హిట్ కాకపోయినా పర్వాలేదని టాక్ మాత్రం తెచ్చుకుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం పరశురాం దర్శకత్వంలో ఫ్యామిలీ స్టార్ అనే సినిమాని vijay deverakonda చేస్తున్నాడు. ఈ మూవీ ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. ఇప్పటికే వచ్చిన టీజర్తో సినిమాపై కొంత పాజిటివ్ బజ్ ఉంది. Vijay దేవరకొండకి జోడిగా మృణాల్ ఠాకూర్ ఈ చిత్రంలో నటిస్తోంది. గీతా గోవిందం తర్వాత పరశురాంతో విజయ్ చేస్తున్న సినిమా కావడంతో అంచనాలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ మూవీ తర్వాత గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో పీరియాడికల్ జానర్ మూవీని vijay deverakonda సెట్స్ పైకి తీసుకుని వెళ్తున్నాడు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ తెరకెక్కనుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. యాక్షన్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కబోయే ఈ సినిమాలో vijay deverakonda పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడు. ఈ మూవీ కథాంశం శ్రీలంక బ్యాక్ డ్రాప్ లో ఉంటుందట. టాలీవుడ్ లో శ్రీలంక బ్యాక్ డ్రాప్ ని ప్రభాస్ ఛత్రపతి సినిమాలో ఎంచుకున్నారు. ఆ సినిమాలో ఒక సంఘటన వలన ప్రభాస్ తన ప్రజలతో కలిసి విశాఖ తీరానికి చేరుకుంటారు. ఛత్రపతి అప్పట్లో సాలిడ్ హిట్ గా నిలిచింది. ఇక విజయ్తో చేయబోయే పీరియాడికల్ యాక్షన్ మూవీ కోసం గౌతమ్ తిన్ననూరి శ్రీలంక నేపథ్యం తీసుకుంటున్నారు. ఛత్రపతి తరహాలోని ఈ చిత్రంలో కూడా హై వోల్టేజ్ డ్రామా, అద్భుతమైన ఎమోషనల్ ఎలిమెంట్స్ ఉంటాయట. జెర్సీ సినిమాని స్ఫూర్తివంతమైన కథగా సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరించిన గౌతమ్ తిన్ననూరి విజయ్తో చేసే సినిమాలో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ ని టచ్ చేయబోతున్నారట. ఇప్పటి వరకు తెలుగు ప్రేక్షకులు చూడని సరికొత్త కథాంశం ఈ చిత్రంలో ఉంటుందనే మాట వినిపిస్తోంది. ఏప్రిల్ నుంచి ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందని తెలుస్తోంది.